పొదలకూరు పట్నంలోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చి వాళ్ల మామను గెలిపించడం కోసం అభివృద్ధి జరగలేదని చెప్పడం ఆమెకు తగదని హితో పలికారు కరోనా లాంటి ప్రాణాంతకమైన జబ్బు ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తుంటే ఆమె గాని వాళ్ల మామ గాని పొదలకూరు మండలం వైపు కన్నెత్తి కూడా చూడలేదని ఈ రోజు ఎలక్షన్ వచ్చేసరికి తన మామను గెలిపించమని ప్రజల మధ్యకు రావడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు అసలు ప్రజలతో సంబంధం లేని మీకు ఓట్లు ఎలా పడతాయని అనుకుంటున్నారు పొదలకూరులో అభివృద్ధి ఏ కాలనీకి వెళ్ళినా ప్రజలే చెప్తారు కాలికి మట్టి అంటకుండా సిమెంట్ రోడ్లు మునుగు మురుగునీరు కాలువలు వీధి లైట్లు కరెంటు సమస్యలు మంచినీటి అవసరాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలానే ఉన్నాయి ఏ సమస్యైనా పరిష్కరించిన నాయకులు ఎవరు అంటే కాకాని గోవర్ధరెడ్డి అనే చెప్తారు మీరు అభివృద్ధి చేయరు ప్రజా సమస్యలు పట్టించుకోరు తీరా ఎన్నికలు వచ్చేసరికి తగుదునమ్మా అని ముందుకు రావడం ఓటర్లను ప్రలోభ పెట్టడం చేయడం తప్ప మీకు చేతనేది ఇంకేమీ లేదు మా నాయకుడు ప్రజల అవసరాలు ఎప్పటికప్పుడు గుర్తిస్తూ తక్షణమే సమస్యను పరిష్కరించి వాళ్ళకి తలలో నాలుగులాగా ఉన్న వ్యక్తి మా కాకాని గోవర్ధన్ రెడ్డి అని అన్నారు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో సర్వేపల్లి అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ సోమారుణ ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు నా పేరు సోమాక మండల వైసీపీకి మండలపాఠ్యక్షులు ఆలోచిస్తుంది నేను ఈరోజు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏమంటే ఇప్పుడు జరిగేట సార్వత్రిక ఎన్నికలలో టీడీపీకి సంబంధించిన సభ్యులలో ఒకరు సభ్యులలో ఒకరు నా కోటి మహిళ ఆ మహిళని కించపరచడం అనేటువంటిది కాదు కానీ ఆమె ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికల ప్రచార నిమిత్తం పదులుకూ రావడం జరుగుతుంది ఈ ప్రచారంలో భాగంగా ఆమెకు తెలుసో తెలియకో ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళ మామయ్యకే ప్రజల సమస్యల గురించి వాళ్ళ మామయ్యకే సరిగా తెలియదు అటువంటిది ఆమె ఆమె ఆమెకి తెలిసినట్లుగా మాట్లాడుతుంది ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఏమైపోయారా ఇబ్బంది లేందా అనేది తెలుసుకోవడానికి ఒక్కసారి కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ సభ్యులు కానీ ఎవరైనా కానీ ఒక్కరు కూడా ప్రజల్లోకి వచ్చి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవడానికి ముందుకు రాలేదు కానీ ఈ ఎన్నికల ప్రచారానికి ఒక్కసారి వచ్చి ఉన్న సమస్యల గురించి మాట్లాడకుండా తనకి సంబంధించినటువంటి ప్రచారం చేసుకోకుండా ఇంకా ఎక్కువగా మాట్లాడుకున్నాను ఈ ఐదు సంవత్సరాల్లో కరోనా వచ్చినటువంటి కష్ట సమయంలో కూడా ప్రపంచాన్ని వంకిస్తు ఆ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ మామగారు కానీ ఆమె కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి ప్రజలు చనిపోయారా బతికున్నారా వాళ్ళ ఇబ్బందులు ఏంటి వాళ్ళకున్న కష్టాలు ఏంటి అటువంటి సమస్యలు తెలుసుకోవడం కూడా చేయలేదు వాళ్ళు పలానా చేశాము పలానా చేశాము గొప్పలు చెప్పుకుంటుంటారు అది వాటిలో ఉన్న ఏంటి నిజాలు ఏంటి తెలుసుకోకుండా ముందు ముందుగా మేము ఇది చేసాము అది చేసాము అని వాళ్ళల్లో ఉన్నటువంటి అబద్ధాలు అసత్యాలు అన్ని ప్రకటిస్తూ మేము ఇది వాటిని చేయకపోయినా కానీ మేము చేసాము అని ముందుకొస్తూ ప్రచారం చేసుకుంటున్నారు వాళ్ళు ప్రజలకి తెలుసు ఎవరు ఎట్లాంటి వాళ్ళు ఎవరు ఏ విధంగా పనులు చేసి ఉన్నారు అనేది ప్రజలకు తెలుసు మీరు కానీ ఈ ప్రజల్లో మేము ఇట్లాగా ఈ పనులు చేసాం ఈ ఇట్లాంటి అభివృద్ధి చేసామని ప్రచురించి చెప్పి రుజువు చేస్తే మేము మా నాయకుడి తరఫునటువంటి వంటి ప్రచారం చేయడం కూడా మా అనుకుంటాం మీరు కానీ రుజువు చేస్తే వచ్చి మేము చూ మేము చేస్తామని నిరూపించమని చెప్పండి మేము మీరు చూ చూసిన ఏరియాలు కానీ ఏ ఏరియాలో కానీ మా నాయకుడు ఇట్లా చేయలేదు ప్రతి పని చేయలేదు అని చూపించి నిరూపించమని చెప్పండి ఇప్పుడు చూ ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పాలనలో సిమెంట్ రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ కరెంటుకు సంబంధించిన పనులు కానీ పవర్కు సంబంధించిన సమస్యలు కానీ ప్రతి నీటి సమస్యలు కానీ అంతా మా నాయకుడు ముందుండి అన్ని సమస్యలు తీరుస్తూ ముందు ముందు ఇంకా ఆ కుటుంబంలో సభ్యుడు సమస్యలు కూడా వాటి కుటుంబంలో బిడ్డలాగా ఆ సమస్యలు తీరుస్తూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చూడండి అని మాకు కూడా ఈ ప్రచారం చేస్తూ మాకు చెప్తూ ఆయన ప్రతి ఒక్కటి ఇబ్బంది జరగకుండా చూడండి అని చెప్పి ప్రతి పని చేర్చుకున్నాము దొంగచాటుగా ఉండి ఎమ్మెల్సీగా చేరి మంత్రి అయ్యి నువ్వు అటువంటి కష్టాల్లో కూడా ఉండి కూడాను ప్రజలకు నీళ్ళకి ఇబ్బంది పడతా ఉంటే ఆ రోజు కూడా వచ్చి ఈ పొద్దుల వచ్చి నీళ్ళ సమస్య కూడా టీచింగ్ పంచాయతీ తరఫున ట్రాక్టర్లు పెట్టి మేము ఆ రోజు మంత్రిగా ఉండి కూడా నేను అసలు ఏ ఊరు వాడే నేను టీడీపీ పార్టీకి సంబంధించి కొందరు వ్యక్తులకి నేను కొన్ని ప్రశ్నలను అడగదలుచుకున్నాను ఈ మధ్య రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఆమె టీడీపీకి సంబంధించి పోటీ చేసినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఓటలైనటువంటి ఆ అమ్మాయి మేము ఏదైనా మాట్లాడినా ఆడవారిని కించిపరిచారని చెప్పినని దూరణి వస్తారేమో మాకు ఆ ఉద్దేశాలు మా నాయకుడు ఆ మార్గాలు మాకు చూపించలేదు కానీ ఆమె ప్రచార నిమిత్తం మొదలపూరులో వీధి వీధి తిరుగుతూ మా నాయకుడిని మా లోకల్గా ఉండే వాళ్ళని విమర్శిస్తూ అందరినీ ఆమె వెనుకుంటే పది మంది అయినా కానీ ప్రతి ఏరియా తిరుగుతూ అక్కడ ఉద్రేకమైన ఉద్రేకపూరితమైన వ్యాఖ్యల వ్యాఖ్యానాలు చేస్తూ ఆమెని అందరినీ రెచ్చగొడుతూ కయ్యానికి కావు తోగుతున్నట్టుగా ఆమె ప్రచారం చేస్తుంది ఆమె వాళ్ళ మామ గెలుపు ఉద్దేశంతో కాదు గొడవలు పెట్టుకోవాల గొడవలు సృష్టించి ఏ విధంగానైనా కానీ ఎలక్షన్ని పాలన ఉద్దేశమో లేకపోతే మనకి వాళ్ళకి వేరే దృష్టి ఏంటంటే వాళ్ళైతే ఎక్కడా మంచి పని చేయాల రండి ఏ వీధికైనా వెళ్దాం మీరు ఇప్పుడు పొగల మొత్తం ప్రచారం చేశారు కదా ఏ వీధిలో అయినా ఎవరు సిమెంట్ రోడ్ వేశారు ఎవరు సైడ్ సైడ్ డ్రైన్స్ కానీ ఎవరు నిర్మించారు ఆ ఏరియాలో సమస్యలు ఎవరు ఎవరు ఏ నాయకుడు చేశాడు మీరు రాండి ఏ వీధికైనా బోదం అక్కడే తెలుసుకుందాం మీ మీ మామగారు చేసిన మా మంచి పని మా నాయకుడు చేసిన మంచి పని ఆ వీధిలోనే తెలుసుకుందాం మాకు అసత్య ప్రచారం చేయాల్సిన అవసరం లే ప్రభుత్వం అవి చేయలేదు ఈ చేయలేదు అసలు మా యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు ఇవన్నీ ప్రజలు ప్రజలకు తెలియదేం కాదు మీరు ప్రచారాలు చేసిన దాని మీద అందరూ ఆయన నమ్మేసి మీకు ఓట్లు వేస్తారనుకోవడం అది మీ అత్యాశ అవుతుంది కాబట్టి మేము ప్రతిపక్ష పార్టీలకి ఒకటే ప్రశ్న చేస్తే మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము అభివృద్ధి ఎవరు చేశారు మీరు ఏదన్నా చేస్తుంటే మీరు అది ప్రచారం చేసుకోండి మీ తప్పులే మీరు చేసాం మేము మాకు ఓట్లు వేయండి అని చెప్పారని మీరు అసత్య ప్రచారాలు చేస్తే జనాలు ఎవరు నమ్మరు నమ్మే పరిస్థితులు లేరు ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి నువ్వు వచ్చావు ఇక్కడ పరిస్థితులు ఏమీ తెలియదు నీకు ఎవరు ఏం చేశారా మీ మామ ఏం చేశారా కూడా తెలియదు ఇక్కడ ఏదైనా పక్కన వాళ్ళు వచ్చేసి ఆ ఫోటో అక్కడికి అక్కడికి అమ్మా ఇది మనం చేసాం ఇది మనం చేసాం అని చెప్పినానంటే దానికి ఏమీ లేవు మీకు మీ మామే ఏం చేయాలి నువ్వేం చేస్తావు నువ్వు ఐదు సంవత్సరాల కోసం వచ్చి ఇక్కడ ప్రచారం చేసుకొని ఓట్లు లబ్ధి అసత్య ప్రచారాలు చేసి ఓట్లు లబ్ధి పొందాలని చెప్పి చూస్తున్నావు అదైతే పొదల కూరులో ఈసారి జరగదు ఏంటంటే మా గోవర్ధన్ రెడ్డి గారు అసలు అంతులేని ఎవరు అదే ఎవరు ఊహించని రీతిలో పొదల అభివృద్ధి చేశాం ఈ మాకు అంటే మానవత్వం అనేది ఉంటే మనస్సాక్షి అనేది ఉంటే వైఎస్ఆర్ సిపికి కాకపోతే గోవర్ధన్ రెడ్డికే ఓటేస్తారు వేరే వాళ్ళకి ఓటు చేయరు ఇక్కడ కాబట్టి మీరు అది తెలుసుకొని అసత్య ప్రచారాలు మానుకొని మీరు ఏదన్నా మీ మామగారు నాలుగు సార్లు ఐదు సార్లు ఓడిపోయారని చెప్పినని ఆ సెంటిమెంట్ డైలాగ్లు ఏమైనా ఉపయోగించుకొని ఏమైనా గెలవాలనుకుంటున్నాం కానీ అది కూడా పనిచేయదు ఏంటంటే మా నాయకుడు నిత్యం జనం మధ్యలోనే ఉన్నాడు కరోనా టైంలో ప్రపంచం అతలాభుతం అయిపోతుంటే ప్రతి ఇల్లు తిరిగి ఎవరికి ఏ అవసరాలు ఇవ్వాలా ఎవరు ఎవరికి ఏడాకపోయారు తీసేవాళ్ళు నలభై ఆలకి జరుగుతున్నాయి సింగచేరిలో థర్టీ త్రీ కేవీ లైన్లు మూడు లైన్లు రెండు లైన్లు పోయినాయి ఆ లైన్ తీసేవాడు టైలర్స్ కాలనీలో లెవెన్ కేవి నెల మీద పోయింది ఇవన్నీ కూడా నాకు తెలిసి ఏ నాయకుడు చేయలేడు అంత ఇంట్రెస్ట్గా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి నిలబడి ప్రజలకు మేలు చేస్తుంటే మీకు మంత్రి పదవి వచ్చింది ఓడిపోయినా కూడా మంత్రి పదవి వచ్చింది మీరు మీరు ఏమనుకుంటారంటే నేను సార్ పొద్దున గెలుస్తాము ఈసారి అనుకుంటారు మీరు ఓడిపోయినా కూడా మంత్రి పదవి వచ్చినా ఆ పదవి పెట్టుకుని కూడా మీరు ఏం చేయలేకపోయారు ప్రజలకి ఒక పదవి పొదలకు మండలంలోని మంత్రి పదవి వస్తే ఏమి చేయించో చూపించాడు మా మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నలభై ఆరుకి చేయలేని పని అడి ప్రజలకు అవసరం ఇళ్ళం అయిదో పోయి మీరు అలా చేయలేకపోయారు మీ దృష్టి కూడా చాలాసార్లు వచ్చినాయి అలాగే మంచి నేను సమస్య పొదలంపులో పది రోజులకి ఏడు రోజులకి రోజులకు వచ్చే పరిస్థితి లేదు మేము వచ్చిన తర్వాత ఈ రోజు రోజు మార్చి రోజు వస్తూ ఉన్నాయి అది కూడా రోజు వరం ఉద్దేశంతో మూడు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు పెట్టి డ్యామ్ నుంచి సపరేట్లు వేసేశారు ఇంకో పది రోజులకు పూర్తవుతుంది పూర్తి అవుతుంది మంచి పనులు చేయాలంటే మనసు ఉండాలా ప్రజలు కోరిక కోరుకుండాలా ఒక అవకాశం మనకు వచ్చింది ఆ పదవిని అడ్డం పెట్టుకొని మంచి చేయాలి ప్రజలు గుర్తి పరవాలనుకోవాలి కానీ దాన్ని అడ్డం పెట్టుకొని మనం బతకాలా దాన్ని పట్టుకొని చేయాలా దాన్ని పెట్టి దోసుకోవాలంటే ఉద్దేశం ఎవరు చేయకూడదు స్విడ్ ఆఫ్ పోస్ట్ నుంచి వచ్చినాయి ఎక్కడైనా వచ్చి హయాంలో ఒక్కటైనా డబ్బులు తీసుకునిచ్చినట్టు ఎక్కడైనా ఉందా మీ హయాంలో ఎన్ని మాటలు వచ్చినాయి మూడు లక్షలు ఐదు లక్షల తీసుకున్నట్టు రాలేదా ఎన్నికటన్ని వ్యవసాయ పనిముట్ల విషయంలో రాలేదా ఎరువుల విషయంలో రాలేదా మా హయాంలో ఏమైనా వచ్చినాయా మీదిగా చేయాలి ఒక వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని చేయాలి కానీ మీరు అవినీతి చేస్తూ అభివృద్ధి చేయలేకుండా ఉంటే మేము అభివృద్ధి చేస్తూ అభివృద్ధి చేయకుండా పరిపాలిస్తుంటే మీరు మాట్లాడతారా అది తెలుసుకోకుండా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు దయచేసి అభివృద్ధి విషయంలో మీరు ఎక్కడికి వచ్చినా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం ఏ వీధికైనా రండి పొదలకూర్లో ఏ మండలం పొదలకూరులో ఏ గ్రామానికైనా రండి ప్రతి వీధికి రోడ్డు ఉంది ప్రతి ఊరికి రోడ్డు ఉంది మీ హైల్లో నువ్వు చేయించలేకపోయావు కదా చూడుకో రోడ్డు ఎలా ఉండదు చూడండి దయచేసి మాట్లాడేటప్పుడు మీరు తెలుసుకునే విషయాలు మాట్లాడితే బాగుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను